Welcome to Vijay Media. 60 ఏళ్ళు నిండిన వారికి గుడ్ న్యూస్. కేంద్రం బెస్ట్ 4 పథకాలు, నెలకు 5,000 రూపాయల పెన్షన్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రిటైర్మెంట్ తర్వాత నెల నెల స్థిరమైన రాబడి ఉంటే ఆర్థిక భరోసా ఉంటుంది. వృద్ధాప్యంలో మరొకరికి ఆధారపడకుండా జీవనం కొనసాగించవచ్చు. నెల నెల చేతికి పెన్షన్ రూపంలో డబ్బులు అందించే అద్భుతమైన స్కీమ్స్ అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. నెలకు 5,000 రూపాయల పెన్షన్ అందుకోవచ్చు. అలాంటి 4 పథకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంపాదించే శక్తి ఉన్నప్పుడే రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా కల్పించే పథకాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెబుతుంటారు. ఇలా మీరు కూడా ఒక వయసు వచ్చిన తర్వాత నెల నెల కొంత మొత్తం రాబడిని రావాలని కోరుకుంటున్నారా? అయితే మీకు చాలా తక్కువ పెట్టుబడితో మంచి రాబడిని అందించే పథకాలు అందుబాటులో ఉన్నాయి. అది కూడా కేంద్ర ప్రభుత్వమే అందిస్తోంది. కేంద్ర సర్కార్ అందిస్తున్న 4 రకాల పెన్షన్ స్కీమ్ ద్వారా మీకు వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా లభిస్తుంది. ఈ పథకాల్లో చేరడం ద్వారా ప్రతి నెల కొంత మొత్తంలో ఆదాయం అందుకోవచ్చు. ఆర్థిక భద్రత, స్థిర ఆదాయం లక్ష్యంగా సీనియర్ సిటిజన్స్ కోసం ప్రభుత్వం పలు రకాల పెన్షన్ స్కీమ్స్ అందిస్తోంది. వీటిల్లో చేరడం వల్ల వృద్ధాప్యంలో క్రమం తప్పకుండా ఆదాయం పెంచుకోవచ్చు, ఆదాయం అందుకోవచ్చు. ఇప్పుడు ఆ 4 పథకాల గురించి వివరంగా తెలుసుకుందాం. నేషనల్ పెన్షన్ సిస్టమ్ అనేది అత్యంత పాపులర్ అయిన పథకం. మంచి రిటైర్మెంట్ సేవింగ్స్ పెట్టుబడి పథకాల్లో ఇది ఒకటి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో PFRDA ఈ స్కీమ్ అందిస్తోంది. కేంద్రం అందిస్తున్న ఈ స్కీమ్లో చేరితే మెచ్యూరిటీ నాటికి ఒకేసారి పెద్ద మొత్తంలో ఆదాయం అందుకోవచ్చు. అలాగే ప్రతి నెల పెన్షన్ రూపంలో రాబడి వస్తుంది. ఇంకా ట్యాక్స్ బెనిఫిట్స్ సైతం ఉంటాయి. 60 ఏళ్ళు లేదా 70 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత ప్రతి నెల డబ్బులు అందుకోవచ్చు. వరిష్ట పెన్షన్ బీమా యోజనను life insurance corporation of India LIC అందిస్తోంది. ఒకేసారి పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. తర్వాత LIC నుంచి నెల నెల పెన్షన్ అందుకోవచ్చు. 9% వడ్డీ గ్యారంటీ లభిస్తుంది. ఇందులో చేరిన వారు 15 ఏళ్ల తర్వాత తమ పెట్టుబడిని విత్డ్రా చేసుకోవచ్చు. అంటే మీ పెట్టుబడి డబ్బులు మీకు వెనక్కి వచ్చేస్తాయి. అంతేకాకుండా నెల నెలా పెన్షన్ అందుకోవచ్చు. 60 ఏళ్ళు ఉన్నవారు ఇందులో చేరేందుకు అర్హులు. ఈ స్కీము 2014-15 ఆర్థిక ఏడాది నుంచి అందుబాటులోకి తెచ్చింది కేంద్రం. అప్పుడు చేరిన వారికి పెన్షన్ రావడం మొదలై ఉంటుంది. Indira Gandhi national old age pension పథకాన్ని కేంద్ర ప్రభుత్వమే అందిస్తోంది. ఇందులో చేరడం ద్వారా నెల నెల పెన్షన్ అందుకోవచ్చు. 60 నుంచి 79 ఏళ్ల వయసు ఉండి BPL కేటగిరీలో ఉన్న వారికి నెల నెల 300 స్టైఫండ్ రూపంలో లభిస్తుంది. 80 ఏళ్ల వయసు వస్తే వారికి నెలకు 500 వరకు చెల్లిస్తారు. ఈ బెనిఫిట్ అందుకునేందుకు ఎలాంటి కంట్రిబ్యూషన్స్ చేయాల్సిన అవసరం లేదు.
కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అటల్ పెన్షన్ యోజన పథకం సైతం మంచి ఆదరణ పొందిన రిటైర్మెంట్ పథకాల్లో ఒకటి. అసంఘటిత రంగాల్లోని కార్మికుల కోసం ఈ స్కీమ్ తీసుకొచ్చారు. అందులోని చేరిన వారికి నెలకు 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు పెన్షన్ అందుతుంది. అయితే ఇన్వెస్ట్మెంట్ చేసే మొత్తం ఆధారంగా పెన్షన్ మారుతుంది. 18 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వయసు వరకు ఇందులో చేరవచ్చు. 60 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత నుంచి పెన్షన్ని లభిస్తుంది. ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.